Good morning, children. Good morning, sir. Children, today you are going to learn how to read, write and express in words numbers zero to five. ఈరోజు సున్నా నుంచి ఐదు వరకు అంకెలు చదవడం, రాయడం, అక్షర రూపంలో రాయడం, అక్షర రూపంలో గుర్తుపట్టడం నేర్చుకుంటారు. సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అనేవి అంకెలు. Zero, one, two, three, four, five, six, seven, eight, nine are digits. అంకెలు అనేవి లెక్కించడానికి, కొలవడ కొలవడానికి ఉపయోగపడతాయి. Digits are used in counting and measuring. ఈ అంకెల నుండినే సంఖ్యలనేవి ఏర్పడ్డాయి. Digits form numbers. Okay children, చూడండి, స్క్రీన్ను శ్రద్ధగా గమనించండి. స్క్రీన్ పైన ఏం కనిపిస్తుంది? What do you see in the screen? Pencil sir. Okay, pencil. ఇక్కడ మీకు ఒక చిన్న ప్రశ్న వేస్తాను. ఎన్ని ప్రశ్న ఎన్ని పెన్సిళ్ళు ఉన్నాయి? How many pencils are there? Okay, so ఇక్కడ ఒక్క పెన్సిల్ ఉందన్నమాట. One pencil. దాన్ని అక్షర రూపంలో ఎలా గుర్తుపట్టాలో చూద్దాం. ఒకటి, వన్, ఓఎన్ఈ వన్. దాన్ని సంజ్ఞా రూపంలో ఒకటి అనేది ఎలా రాయాలి చూడండి. ఒకటి అంటే ఇలా రాయాలి. నెక్స్ట్ ఇంకో పెన్సిల్ కనిపిస్తుంది కదా, చూడండి, శ్రద్ధగా గమనించండి. పెన్సిల్ లేదు ఇప్పుడు అక్కడ. ఏమీ లేదు అంటే దాన్ని ఏమంటాంరా అంటే సున్నా. అదే ఆంగ్లంలో అయితే జీరో అంటాం. ఈ సున్నాకు గుర్తు చూడండి, సున్నా ఈ విధంగా గుర్తు పెడతాం. ఏమీ లేదు అంటే సున్నా అంటే ఈ విధంగా గుర్తు పెడతాం అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ కొన్ని వస్ బంతులు ఇవ్వబడ్డాయి. మీరేం చేయాలంటే ఈ బంతులను ఒకటొకటిగా చదవడం నేర్చుకోవాలి. ఇవి సమూహాలుగా ఉన్నాయి చూడండి. అక్కడ ఎంత ఉంది? ఒక్క బంతి ఉంది కాబట్టి ఏమని రాయాలి? ఒకటి, వన్ అని రాయాలి. దానికి గుర్తు కింద ఇవ్వబడింది చూడండి, ఒకటి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి బంతులు ఎంచండి, ఒకటి, రెండు. దీన్నే రెండు, టూ అంటే దానికి గుర్తు కింద ఇవ్వబడింది రెండు. ఇక్కడ ఎన్ని బంతులు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు. దాన్ని త్రీ అంటాము. కింద దానికి గుర్తు మూడు ఇవ్వబడింది. ఇక్కడ ఎన్ని బంతులు ఉన్నాయి? Next one, two, three, four. ఒకటి, రెండు, మూడు, నాలుగు. కింద నాలుగు ఇవ్వబడింది. ఓకే, మళ్ళీ కింద చూడండి, దాని కింద one, two, three, four, five. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు. ఓకే, వన్ అంటే ఒకటి, టూ అంటే రెండు, త్రీ అంటే మూడు, ఫోర్ అంటే నాలుగు, ఫైవ్ అంటే ఐదు. పిల్లలు ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు రాయడం నేర్చుకోండి. అలాగే పుల్లలు తీసుకొని ఒకటి పెట్టి ఒకటి అని రాయడం, రెండు పుల్లలు పెట్టి రెండు అని రాయడం, అలాగే ఐదు వరకు కొనసాగించండి. To take match sticks and practice. Keep one and write one, two, so on. Okay children, next. ఇప్పుడు చూడండి, చేతి వేళ్ళు కనిపిస్తున్నాయి, బొమ్మ కనిపిస్తుంది కదా. ఏం చేయాలి? ఒకటి రెండు మన మీ చేతిని తీసుకొని ఒకటి రెండు ఎంచడం నేర్చుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు చేతి వేళ్ళతో నేర్చుకున్నారు కదా. ఇప్పుడు కాలి వేళ్ళుతో కౌంట్ చేయడం నేర్చుకుందాం. లెక్కించడాన్ని ఏమంటారు? కౌంటింగ్ అంటారు. కౌంటింగ్ అంటే లెక్కించడం. One, two, three, four, five. దీన్నే కౌంటింగ్ లేక లెక్కించడం అంటారు. కాలివేళ్లతో చేద్దాం చూడండి. కౌంట్ ఫింగర్స్ అంటే కాలివేళ్ళని ఎంచండి. కాలివేళ్ళు తీసుకొని ఎంచండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఈ విధంగా ఎంచుకుంటే మీకు సంఖ్యలు అనేవి అంకె సంఖ్యలు లేకపోతే అంకెలు అనేవి తెలుస్తాయి. ఒకటిని పెంచినప్పుడు చేతి వేలు కానీ కాలు వేలు కానీ ఒకటి రాయడానికి పుస్తకంలో ప్రయత్నించండి. అట్లాగే రెండు కౌంట్ చేసినప్పుడు రెండు అని పుస్తకంలో రాయడానికి ప్రయత్నించండి పిల్లలు. Okay, next match the following అంటే జతపరచండి. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయి.
గుర్తులు ఉన్నాయి, రెండు, ఒకటి, ఐదు, నాలుగు అని. అవే ఇక్కడ అక్షరాల్లో రాయబడ్డాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. అంటే ఇక్కడ రెండు గుర్తుంది, దాన్ని అక్షర రూపంలో దాన్ని ఏం చేయాలి? జతపరచాలి. ఓకే, చూడండి, రెండు ఎక్కడుందో చూద్దాం. రెండు, రెండుకి వచ్చింది అక్కడికి. చూడండి, రెండు ఎలా రాయాలో అలా రాయాలి, గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఐదు, నాలుగు, మూడు. ఇది తెలుగులో. ఇప్పుడు ఆంగ్లంలో చూద్దాం. Five, three, one, two, four. ఇప్పుడు మీ టీచర్ను కానీ లేకపోతే మీ అమ్మనో నాన్ననో దీన్ని ఒక పుస్తకంలో రాసిమ్మని జత చేయండి, సరిగ్గా సరిపోల్చుకోండి. Ask your parents, write in your notebooks and see that it is corrected, or you can correct yourself. Okay children, bye bye sir.